కలనెడబాసిన మనుజులు కలలోపలి పనులు చేయ కలవారననా కలవారుగారు వారలవలె ఎరుకను గురుని చేత వలదెరుకలోనా గల పని చేయ వలదెరుకలోనా కలవారంచని నోట పరుకూట మరాయక పలికిన వారికి తొలుగాదు పాపము వలదెరుకలోనా గల పని చేయ వలదెరుకలోనా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధనిర్గుణతత్వ కందార్థములందు పరిపూర్ణ బోధ ఇరవై నాలుగవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటున్నాం. దీనికి మునుపు కందార్థంలో అందరూ అనేటువంటి మాట ఏదైతే ఉన్నదో వారి మాటకు ఆమోదించి దానికి తగునైనటువంటిది ఈ బోధ అని నేను తెలియజేస్తున్నాను శిష్య. ఈ లోకులు గజిబిజి అయినటువంటి విధానాన్ని వారు అలా చెప్పారు. అంటే నేను అననటువంటి బ్రహ్మమునందు లేకనే సంభవించినటువంటిది ఈ లీల అని, తద్విధానముగా అని, అలా మేను జగములై వెలసాయి అని చెప్పారు. కానీ ఆ నేను అనబడేటువంటిది బ్రహ్మము. వారికి ఆ భ్రమ సంపూర్ణముగా వారు దాన్ని తెలియలేక వస్తు నిర్ణయం కాకాల అన్నారు. దానికి బోధ సరిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో తెలియజేశానని ఈ కందార్థం ద్వారా శిష్య ఒక విషయం చెప్తాను నాయన. మహనీయులైనటువంటి వారి స్థితి ఎలా ఉంటుంది, వారిని ఎలా భావిస్తారు అనే విషయం. కలనెడబాసిన మనుజులు కలలోపలి పనులు చేయ కలవారన వా కలవారు గారు వారల వలె ఎరుకను గురుని చేత వదలెరుకాలోనా.
గల పని చేయవలదెరుకలోనా శిష్య. కల నడబాసిన మనుజులు కలలోపలి పనులు చేయ కలవారనా, ఆ కలవారు కారు నాయన వారు. ఎందుకంటే శిష్య, ఎవరైనా ఈ దేహము ఉన్నంత వరకు కూడా వారు ఈ దేహాన్ని సంరక్షించుకునేందుకై వారి వారి పనులు వారు నిర్వర్తించవలసినదే. అయితే వారు ఎలా ఉంటారు? ఆ గురుమేల్కలో మనలాగే ఉంటారు, కానీ కర్తృత్వరహిత కర్మాచరణతో ఉంటారు శిష్యవారు. వారిని ఏమనుకుంటారు అందరూ కూడా? మనలాంటి వారే, వారిలాంటి వారే అనుకుంటారు నాయన. కళ నెడబాసిన మనుజులు ఎవరు వారు? మహనీయులైనటువంటి వారు. వారు కళలోని వారు కారు నాయన, కళను మేల్కొన్నవారు. ఈ కళ ఏదైతే ఉన్నదో ఇదే నాయన అన్నిటికీ లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటిది అది. వాళ్ళు కళలోపలి పనులు చేయ అందరూ ఎలా చేస్తూ ఉన్నారో ఆ పనులన్నీ వారు చేస్తుంటారు. మనలాగే అన్నీ ఆహార నిద్ర మిగిలినటువంటివన్నీ కూడా మనలాగే ఉంటారు. అయితే కలవారనా నా కలవారు గారు, వారిని కలవారు అని అంటే వారు కలవారు కాదు శిష్య. ఎందుకంటే కలలో అందరూ చేసేటువంటి పనులకు, కళ అనగా ఇక్కడ జాగ్రత్త అయిన శిష్య, ఆ పనులకు మిగిలినటువంటి వారు చేసేటువంటి, ఎవరు కల నెడబాసినటువంటి వారు చేసే పనులకు చాలా వ్యత్యాసం ఉన్నది శిష్య. వారు అహంరహితులై ఉంటారు నాయన. వారు చేసేటువంటివన్నీ మనకు మన పనుల మన పనుల వలె కనిపిస్తాయి, కానీ కాదు నాయన. వారు అశరీర సాంప్రదాయకులు నాయన. వారు కలవారు గారు వారు. అయితే వాళ్ళు ఎలా ఉంటారు? వారి వలె ఎరుకను గురుని చేత వదలి. వారు ఎరుకని ఎవరి ద్వారా వదిలారు? వారు ఆ కళను ఎడబాసినటువంటి వారు గురువు చేత ఈ లేనెరుక ఏదైతే ఉన్నదో దానిని వీడిన వారు. అయితే ఎరుకలోన గల పని చేయవలదే.
ఈ పని ఏదైతే ఉన్నదో దాన్ని చెయ్యాలి కదా. అలా చేసినంత మాత్రాన వారు కలవారా? కారు. ఎరుకలోన కలవారంచని నోట పలుకూట మరయాక మిగిలినటువంటి వారు ఎరుకనేటువంటి కలలో ఉండి వారిని కలవారంచని నోట పలుకుటం ఏదైతే ఉన్నదో దానిని తెలియక పొరపాటు పడుతున్నారు అందరూ కూడా. వారికి వీరికి ఉన్న వ్యత్యాసం ఏదైతే ఉన్నదో దానిని తెలుసుకోలేకున్నారు. అలా తెలియక పలికినట్లయితే ఏమవుతుంది? పలికిన వారికి తొలగాదు పాపము. అలా ఎవరైతే అంటూ ఉన్నారో సాంప్రదాయకులైనటువంటి నిజగురు మహనీయులను, ఆ నిజ శిష్యులను, వారిని కలవారన్నటువంటి వారికి పాపము తొలుగుదు నాయన. వారు ఆ పాప రహితులు కాలేరు వారు ఎప్పటికీ కూడా. వారిని మనలానే అంటే మిగిలినటువంటి వారిలాగానే వారు భావించటం అనేది అది పాప లక్షణం, ఎరుక లక్షణం అది. ఆ పాపము వదలి ఎరుకలోన గల పని చేయవలదే ఎరుకలోన వారు పాపని వదిలి చేస్తారు వాళ్ళు. మిగిలినటువంటి వారు కలలో వారు ఎలా ఉంటారు? పాపని కలిగి చేస్తారు వారు. అంటే శిష్య, ఈ ఎరుక ఏదైతే ఉన్నదో అదే కల నాయన. ఈ ఎరుకని విడిచినటువంటి వారు వారు ఎరుకలో పనులే చేస్తూ ఉంటారు నాయన. భిన్నంగా ఏమీ ఉండదు. వారి ప్రతి విషయము ఎక్కడా భిన్నత్వం గోచరించదు, మనలాగే ఉంటారు. అయితే వాళ్ళు ఎరుకలో వారు కారు నాయన. ఈ విషయాన్ని గమనించాలి. వాళ్ళు ఎవరు? వాళ్ళు ఎందుకు ఎరుకలోని వారు కారు అంటే గురుమూర్తి కరుణచే వాళ్ళు ఎరుకను వీడినటువంటి వారు, ఉన్నదానిని ఉన్నట్లుగా దర్శించినటువంటి వారు, తెర తొలగిన వారు వారు. అయితే అందరూ మిగిలినటువంటి వారు వాళ్ళు ఎరుకతో పనులు చేస్తున్నారు, ఎరుకతో పనులు చేయకూడదు కదా, చేయరాదు కదా అంటారు. అంటే వారు ఎందువల్ల అంటున్నారు వారు ఆ విధంగా అలా చెప్ అలా ఎందుకు చెప్తున్నారంటే విచారణ అనబడేటువంటిది గురుమూర్తి కరుణ అనేది తెలియక అలా అంటున్నారు, తద్విధానంగా అంటూ ఉన్నారు వారు. అట్టి ఆ విధంగా ఎవరైతే అంటున్నారో వారికి పాపం తొలగదు. అంటే ఏం లేదు నాయన, పాపము తొలగదంటే కర్మరహితులు ఎప్పటికీ కాలేరు శిష్య అని చక్కగా మనకు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు కళ నెడవాసినటువంటి వారు ఎలా ఉంటారు అనేటువంటి విషయాన్ని తెలియజేశారు నూట యాభై ఎనిమిదవ కందార్థం ద్వారా. జై గురుదేవా.